కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న అనకాపల్లి పార్లమెంట్లో వాళ్ళందరినీ కూడా దగ్గర చేసుకున్నారా CM Ramesh?
ఈరోజు కుల సమీకరణాలు కాదు, వర్గ సమీకరణాలు కాదు, యువత కాదు, మహిళలు కాదు, స్టూడెంట్స్ కాదు, ప్రతి ఒక్కరూ ఇప్పుడు మీ ప్రోగ్రాం అయిన తర్వాత యువత మేలుకో అనే ఒక ప్రోగ్రాం ఉంది, ఆ ప్రోగ్రాంకి వెళ్తున్నాం. యువత మీటింగ్ పెడితే నర్సీపట్నంలో ఒక అసెంబ్లీలో పదహైదు వేలకు వచ్చారు, చూశారు. అలాగే మహిళల మీటింగ్ పెడితే దాదాపు పదహైదు వేలు వచ్చారు. ఈరోజు అన్ని వర్గాలు కూడా అది ఒక, ఎందుకంటే రమేష్ గారు వస్తేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి మీద పైన ఉండే నమ్మకము ఈరోజు నా గెలుపుకు పూలబాట పరిచింది.
అలాగే పవన్ కళ్యాణ్ చాలాసార్లు చెప్పారు టీడీపీతో పొత్తు కోసం, అలా ఎన్డీఏలో అలయన్స్ కోసం కేంద్రంతో చాలాసార్లు పట్టుబట్టాల్సి వచ్చింది, చాలా ప్రయత్నించాల్సి వచ్చింది అంటూ. అంటే బీజేపీ టీడీపీతో కలవడానికి కష్టంగా ఉందా, ఇష్టంగా కలిసారా, లేకపోతే కలవాల్సి వచ్చిందా?
ఏ మాటకు ఆ మాట చెప్పాలంటే దాదాపు రెండు మూడు సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ గారు వ్యతిరేక ఓటు చీలనివ్వను, ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అన్యాయం చేస్తుంది, దౌర్జన్యాలు చేస్తుంది, అవినీతి చేస్తుంది, ఇదంతా పోవాలంటే ఏ ఒక్క ఛాన్స్ కూడా నేను తీసుకోను, నేను భారతీయ జనతా పార్టీతో మారుతాను, తెలుగుదేశంతో మారుతాను, మేమందరం కలిసికట్టుగా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన ప్రయత్నం చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్లో జరిగే అక్రమాలు ను అరికట్టాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇబ్బందుల్లో ఉండారు అని తెలుసుకొనే భారతీయ జనతా పార్టీ చంద్రబాబు నాయుడును, పవన్ కళ్యాణ్ ఢిల్లీకి పిలిపించి ఈ పొత్తు కుదుర్చుకోవడం జరిగింది. ఆ పొత్తు కుదుర్చుకోవడంలో కారణంగానే నాకు అనకాపల్లి వచ్చింది. లేదంటే ఈ అనకాపల్లి సీటు పొత్తు లేనప్పుడు, భారతీయ జనతా పార్టీ లేనప్పుడు ఇక్కడ అనకాపల్లి నుంచి నాగబాబు గారు చేయాలన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే పొత్తు ఉంటుంది CM Ramesh అనకాపల్లి ఇవ్వాల్సిందంటే ఆయన మొట్టమొదటిగా ముందుకొచ్చి రమేష్ అందరి వాడు, కావాల్సిన వాడు, ఆయనకే అనకాపల్లి సీట్ ఇస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు త్యాగం చేశారంటే నాగబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి చేతులెత్తి నమస్కరిస్తున్నా.
అలాగే సీఎం జగన్ మేనిఫెస్టో రిలీజ్ చేశారు. మేము ఇవ్వగలిగిందే చెప్తాం, చెప్పిందే చేస్తాం, కాబట్టే నవరత్నాలకు మెరుగులు దిద్దే ప్రయత్నం చేస్తూ మేనిఫెస్టో రిలీజ్ చేశారు.
ఒక్కటే ఒకటి చెప్తున్నానండి, చెప్పిందే చేస్తాం, చెప్పిందే చేస్తామని చెప్పిందే చెప్తున్నాడు కానీ చెప్పిందే చెప్తున్నాడు కానీ అబ్బా ఆయన మాటలు ఆయన డ్రామాలు చూస్తే నేను ఒక్కటి అడుగుతా, దాంట్లో చెప్పండి మీరు సమాధానం. నేను మద్యపానం నిషేధం చేసే ప్రజల ముందుకు వస్తాను, లేదంటే నేను ఎలక్షన్లకు రాను అని చెప్పిన వాడు ఆ రోజు మద్యం ఆదాయం ఎంత ఉంది, నేను అంచెలంచెల వరకు తగ్గించి ఎలక్షన్లకు పోయే లోపల మద్యమే లేకుండా చేస్తానని చెప్పేసి ఈరోజు ప్రభుత్వ ఆదాయంలో నెంబర్ వన్ స్థానంలో ప్రజల సొమ్ము దోచుకొని ఆడబిడ్డల తాలిబొట్లు కొదవ పెట్టి ఈరోజు ప్రభుత్వ ఆదాయంలో సంవత్సరానికి ముప్పై ఐదు కోట్ల రూపాయలు మద్యం నుంచి తీసుకొని వారి ఆరోగ్యం పాడు చేస్తున్నావా లేదా? అది కాకుండా ఆ మద్యం వ్యాపారం అంతా కూడా ముఖ్యమంత్రియే చేస్తున్నాడని చెప్పి తెలియజేస్తుంది.
అలాగే విశాఖ రాజధాని అంటే రాష్ట్రంలో మూడు రాజధానులతో అభివృద్ధి చేస్తున్నాం రాష్ట్రాన్ని, విశాఖ రాజధాని ఏర్పాటు చేస్తూ ఉత్తరాంధ్రని ఇంకా అభివృద్ధి చేస్తున్నాం అంటూ వైసీపీ చెప్తోంది.
మూడు చోట్ల దోచుకోవచ్చు. ఉత్తరాంధ్ర మొత్తం స్వీప్ చేసేసినారు. ఏదైతే ఉత్తరాంధ్రలో మీ రెడ్లు మొత్తం భూ ఆక్రమణలు చేశారు, భూ కబ్జాలు చేశారో అదంతా కూడా రేపు జూన్ నాలుగు తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి యాక్షన్ నిన్న రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు, మొన్న పీయూష్ గోయల్ గారు చెప్పారు, రేపు అమిత్ షా గారు చెప్తారు, ఎల్లుండి ప్రధాని గారు చెప్తారు. ఎప్పుడైతే విశాఖపట్నంలో కానీ ఆంధ్రప్రదేశ్లో భూములు భూములు లాక్కున్నారో అవన్నీ కూడా ఎవరి వాళ్ళకి సేఫ్గా చేర్చి ప్రభుత్వ ఆస్తులు ఎక్కడ దోచుకున్నారో అవన్నీ కూడా మళ్ళీ సంక్షేమానికి అభివృద్ధికి ఖర్చు పెడతాం. ఒక చెడ్డ ఆలోచనలు అన్నాడు. ఇవన్నీ ప్రజలు తెలుసుకున్నారు. తెలుసుకొని ఈ రోజు అందుకే ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ స్లైడ్ విక్టరీ. ఈ దోపిడీదారుడు వస్తే మన జీవితాలు కాదు, మన ఆస్తులు కాదు, మన తాలిబొట్లు కాదు, అన్ని తీసేసుకుంటాడని ప్రజలకు అర్థమైపోయింది.
అనకాపల్లి ప్రజలకు ఎటువంటి భరోసా ఇస్తున్నారు? ఎలాంటి హామీలతో ఈ ఎన్నికలకు వెళ్తున్నారు?
మంచి గవర్నెన్స్, గుడ్ గవర్నెన్స్ ఉంటేనే ఇక్కడ పరిశ్రమలు వస్తాయి. ఇక్కడ పరిశ్రమలు ఉంటేనే ఈ యువతకు ఉద్యోగాలు వస్తాయి. ఇక్కడ రైతులకి ఏదైతే కొత్త టెక్నాలజీ తెచ్చి ఆ టెక్నాలజీ ద్వారా రైతుల్ని బాగుపరిచి వాళ్ళకి నిజంగా చూస్తే మాడుగుల అటువంటి ప్రాంతంలో ఓన్లీ వ్యవసాయ ఆధారితంగా అక్కడ ఏ ఇండస్ట్రీ లేదు, ఏం లేదు. అక్కడ కోల్డ్ స్టోరేజ్ లేవండి. ఇక్కడ ఎడ్యుకేషన్ చాలా బ్యాడ్గా ఉంది. ఈ ఏడు కాన్స్టిట్యున్సీల్లో ఒక అర్బన్ కాన్స్టిట్యున్సీలు పెందుర్తి ఇక్కడ తప్పితే మిగతా ఆరు కాన్స్టిట్యున్సీల్లో కూడా విద్యారంగం, వైద్య రంగం టోటల్ ఫెయిల్యూరు. ఆ రంగాన్ని మెరుగుపరుస్తాం. నేను చెప్తున్నా, భారతదేశంలో ఏ విధంగా అయితే గుజరాత్లో ఎక్కువ డెవలప్మెంట్ ఉందో అనకాపల్లికి దానికి ధీటుగా డెవలప్మెంట్ చేసి తీరుతానని చెప్పి చెప్తున్నాను.
కానీ రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే మూడు పార్టీలు కలిసి వచ్చాయి, కానీ ఎలాంటి అభివృద్ధి జరగలేదు, ఎలాంటి సపోర్ట్ కూడా లేదు అంటూ కూడా వైసీపీ ఆరోపిస్తారు.
అప్పటికి ఇప్పటికీ మీరు చూస్తే ఈ పది సంవత్సరాల్లో భారతదేశంలో ఎక్కడ కూడా ఏ నెంబర్ కూడా తీసుకోండి, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఒక విధంగా డెవలప్మెంట్ జరిగితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మొత్తం ఎక్కడ ఏ విధంగా డెవలప్ జరిగింది. మీకు సింపుల్ ఎగ్జాంపుల్, అప్పుడు రోడ్లకి ఇప్పుడు రోడ్లకి చూడండి. అప్పుడు డెబ్బై విమానాశ్రయాలు ఉంటే ఇప్పుడు నూట యాభై విమానాశ్రయాలు ఉన్నాయి, నూట యాభై ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ నూట యాభై నుంచి నెక్స్ట్ ఐదేళ్లలో మూడు వందల ఎయిర్పోర్ట్స్ తీసుకుపోతున్నారు. అలాగే అప్పటికి ఇప్పటికి ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చాయి భారతదేశం అంతా, ఒక ఆంధ్రప్రదేశ్ తప్పితే. నాకుండే బలం ఏంటంటే ఈరోజు యావత్ భారతదేశంలో ఎక్సెప్ట్ మన ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకుండా you name it any ముఖ్యమంత్రితో డైరెక్ట్గా మాట్లాడి మా స్టేట్కి ఇది ఉంది, మా స్టేట్లో ఇది జరుగుతుంది. అలాగే కేంద్ర ప్రభుత్వంలో you name it any minister including prime minister, I will go directly and I I can represent them.
Ramesh గారు, అనకాపల్లి పార్లమెంట్ ప్రజలు CM Ramesh కు ఎందుకు ఓటేయాలంటారు?
అభివృద్ధికి ఇన్ని రోజులు అభివృద్ధి కుంటుపడింది కదా, ఆ అభివృద్ధికి ఓటేయాలి. అందుకు అందులో కూడా నేను భారతీయ జనతా పార్టీ నుంచి నిలబడుతున్నాను. రేపు రాబోయేది హండ్రెడ్ పర్సెంట్ కేంద్రంలో ఏమైనా డౌట్ ఉందా ఎవరికన్నా? కేంద్రంలో రాబోయేది నరేంద్ర మోడీ గారికి. నాకు ఓటేసినట్లు కాదు, నరేంద్ర మోడీ గారికి ఓటేసినట్లు.
ఇక్కడ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉంటారు కాబట్టి ఆంధ్రప్రదేశ్కు నాకుండే కనెక్షన్స్ ద్వారా భారతీయ జనతా పార్టీలో కూడా నేను ఎవరినైనా కలవగలను. అలాగే కేంద్రంలో ప్రభుత్వంలో పెద్దలను కూడా ఎవరినైనా కలవగలను. నాకుండే ఇంటిమేసీ ద్వారా ఇక్కడ అభివృద్ధి చేసేదానికి అవకాశాలు మెండుగా ఉంటాయి.
CM Ramesh గెలిస్తే రేపు పొద్దున మంత్రి కూడా కాబోతున్నారా కేంద్రంలో?
నేను మంత్రి అయినా కాకున్నా నాకు ఆ ఆల్రెడీ అందరి పరిచయాలు ఉన్నాయి కాబట్టి మంత్రి అయితే ఇంకా బాగా డెవలప్ చేస్తామనేది, మంత్రి కాకుండా పోతే డెవలప్ చేయలేం కాదు. నాకుండే పరిచయాలతో I'm more than that.
Right, thank you Ramesh గారు, all the best.
Thank you.